హలో, నమస్తే. ఈరోజు మనం ఖమ్మం జిల్లా కరుణగిరిలోని బీజేపీ నాయకుడు హీరాలాల్ ఇంట్లో ఉన్నాము. వారు చేసిన సేవలు కానివ్వండి, వారు చేసినటువంటి ప్రజా సేవలు వారితోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం హీరాలాల్ గారు.
నమస్కారం అండి.
మీకు కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
Okay, thank you అండి.
దాదాపుగా 6 నెలల నుంచి మీ ఇంటర్వ్యూ కోసం నేను చూస్తున్నాను. మీలాంటి జెన్యునిటీ, మీలాంటి మంచి మనిషి, పార్టీలో మీ చురుకుదనం నేను తెలుసుకున్నాను. దాన్ని బట్టి ఈరోజు మీరు మాకు మీతో మాట్లాడే అవకాశం మీ ఇంట్లో ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Okay, thank you.
ఎలా ఇప్పుడు మీరు పార్టీలో ఏం రోల్ పోషిస్తున్నారు? బీజేపీలో మీరు ఏం చేస్తున్నారు?
బీజేపీలో నేను యాక్చువల్గా 1999 నుంచే నేను ఏబీపీలో ఉన్నానండి. ఏబీపీ నుంచి నయాబజార్ జూనియర్ కాలేజీలో నేను కాలేజీ ప్రెసిడెంట్గా చేశాను. ఏబీపీలోనే కాలేజ్ ప్రెసిడెంట్ ఇచ్చారు ఏబీపీకి. అదేవిధంగా ఆర్ఎస్ఎస్లో అప్పుడు మేము 43 మందిని జాయిన్ చేశాను నేను. జాయిన్ చేసిన తర్వాత ఆర్ఎస్ఎస్ అక్కడ క్యాంపులు పెట్టడం జరిగింది. అక్కడి నుంచి కొన్ని రోజులు నాకు వివాహం అయిన అనంతరం కొన్ని రోజులు కొంచెం స్తబ్దుగా ఉండడం జరిగింది. తర్వాత మళ్ళీ 2018 నుంచి పార్టీలో, అంటే భారతీయ జనతా పార్టీలో క్రియాశీలకంగా పనిచేయాలని చెప్పేసి సభ్యత్వం తీసుకుని అప్పటి నుంచి మా గ్రామంలో చేయవలసినటువంటి సేవలు ఇవి చేస్తున్నాను.
ఏ గ్రామం సార్?
ఇది మనకు ఖమ్మం రూరల్ మండలం అండి. ఖమ్మం రూరల్ మండలం పడమటితండ గ్రామ పంచాయతీ. ఖమ్మం రూరల్ మండలం పడమటితండ గ్రామ పంచాయతీలో ఏదైనా ఇప్పుడు పండుగలు వచ్చినా కానివ్వండి, ఆ పండుగలకు ఇప్పుడు ఉగాది, మహాశివరాత్రి, అదేవిధంగా సంక్రాంతి, ఈ పండుగలు వచ్చినప్పుడు వాళ్లకు పిల్లలకు, అక్కడ ఉన్నటువంటి పిల్లలకు ఈ పండుగలు ఎందుకు జరుపుకుంటున్నారు, ఈ పండుగల యొక్క ప్రత్యేకత ఏంటి, వీటి నేపథ్యం ఏంటి అనే దాని మీద నేనే వాళ్ళకు ఫస్ట్ గైడ్ ఇచ్చేసి అది ప్రిపేర్ చేయించి తర్వాత వాళ్ళు ప్రిపేర్ అయ్యి మంచిగా రాస్తే వాళ్లకు గిఫ్ట్లు కూడా నా స్వతహాగానే చేస్తున్నానండి. చేసి అక్కడి నుంచి నేను ఇప్పుడు శక్తి కేంద్రం, కామంచికల్ శక్తి కేంద్రం ఇన్ఛార్జిగా ఉన్నాను.
అంటే మీరు బీజేపీ గిరిజన మోర్చా విభాగంలో ఉన్నారా? బీజేపీ పార్టీకి సంబంధించిన
పార్టీకి సంబంధించిన దాంట్లో ఉన్నానండి.
రీసెంట్ గా నాకు ఈ మధ్య కాలం తెలిసింది, మీరు గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షుడు పదవి కావాలని చెప్పేసి అంటున్నారని తెలిసింది నాకు.
అవునండి, కావాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న బంజారాలు, ఈ బంజారాలు మనకు గతంలో రాజస్థాన్ నుండి, మధ్యప్రదేశ్ నుండి, ఆఫ్ఘనిస్తాన్ కూడా అఖండ భారత్లో ఒక భాగంగా ఉండేది గతంలో, అది వేరే దేశం కాదు. అక్కడి నుంచి వచ్చి ఎన్ని బాధలు పడ్డారో, అక్కడి నుంచి వాళ్ళను ఏ విధంగా ఏదైతే మహమ్మదీయులు వాళ్ళు ఎలగొట్టారో, వాళ్ళు వచ్చి అడవులలో ఏ విధంగా సెటిల్ అయ్యారో అదంతా నాకు తెలుసు అనమాట. తెలిసిన తర్వాత మనకు అంటే నేను చదువుకున్నాను, నేను ఉన్నత విద్యాభ్యాసం చేశాను, 2 డిగ్రీలు, 2 పీజీలు, 2 టీచర్ ట్రైనింగ్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ క్వాలిఫైడ్, జిల్లా సెకండ్ ర్యాంక్ ఉన్నానండి నేను. కాబట్టి నాకు ఈ అవగాహన ఉంది. అందువల్ల ఇక్కడ మనం భారతీయ జనతా పార్టీ ద్వారా ఏదైతే దేశం రక్షణ, సంస్కృతి దీన్ని మనం తీసుకురావాలంటే భారతదేశం పూర్వ వైభవం తీసుకొచ్చి అఖండ భారతాన్ని నిలబెట్టాలంటే కనీసం నా వంతుగా నేను ఇప్పుడు నా ఆలోచన
అంటే మీ ఆలోచన అది. అంటే చిన్న రిక్వెస్ట్, ఇక్కడ ఇప్పుడున్న జిల్లా అధ్యక్షుడు, గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షుడు చేయట్లేదా మీ ఉద్దేశం?
అదేం లేదండి, నేను ఎవరు చేయట్లేదా చేస్తున్నారా అనే దాని మీద నేను మాట్లాడను. ఇంకో విషయం ఏంటంటే మనం వచ్చిన తర్వాత ఇంకా దీన్ని మనం బాగా యాక్టివేట్లో తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు చాలా మందికి తెలియదు.
మీ ఆలోచన చాలా బాగుంది.
ఇవాళ సేవాలాల్ జయంతి నేను ఒక 2 సంవత్సరాల మా గ్రామంలో చేస్తుంటే
అంటే ఒక చిన్న విషయం, ఇక్కడ మీ ఆలోచన చాలా బాగుంది. దీనికి ఉన్న గిరిజన మోర్చా బీజేపీ లీడర్స్ అంటే గిరిజన లీడర్స్ మీకు సపోర్ట్ చేయాలి, వాళ్ళు సపోర్ట్ చేస్తారని మీరు అనుకుంటున్నారా?
సపోర్టు చేస్తారా లేదా అనేది మనం ఇప్పుడు ఏం చెప్పలేం. సపోర్ట్ చేయాలని నేను భావిస్తున్నాను, సపోర్ట్ చేస్తే మంచిదనే. అయితే వాళ్ళు మనకంటే అంతకు ముందు నుంచి ఇక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున పనిచేస్తున్నారు. ఇప్పుడైతే మనం ఒక విజన్ అనుకోని వచ్చినాం కాబట్టి దీంట్లో
ఎస్, మీరు విజన్ అనేది మేము విన్నాం, తెలుసుకున్నాం, మీ గురించి మేము కూడా ఎంక్వైరీ చేశాం.
అవును, ఈ విజన్ కు మనం
జెంటిల్ మ్యాన్ అన్నారు, కాకపోతే మిమ్మలను ఎదగనివ్వకుండా తొక్కటానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారనేది నా అనుమానం.
ఇప్పుడు వాటి గురించి మనం ఏం మాట్లాడదలుచుకుంటేమండి. ఏమో ఇలాగా ఎవరు ఏం చేసినా నా దృష్టిలో ఏంటంటే ఎవరు తొక్కుతారా తొక్కరా అనేది కాదు.
అంటే పార్టీ అంటేనే ఒకళ్ళు తొక్కిన తర్వాత మరొకరు పైకి రావటం అంటారు, అది మీలో లేదు. అది పార్టీ అంటేనే ఒకళ్ళని తొక్కుతూనే మరొకరు పైకి వస్తారు.
ఏమో సరే వాళ్ళ అభిప్రాయాలు ఎటైనా కావచ్చు.
అంటే నేను అనేది జనరల్ అంటున్నా. ఒక పార్టీలో
ఇప్పుడు నేనైతే ఇప్పటిని గిరిజన మోర్చా అధ్యక్షులను కానీ, గతంలో చేసిన వాళ్ళని కానీ, ఇప్పుడు చేస్తున్న వాళ్ళని కానీ ఎవరిని నేను విమర్శించే స్థాయిలో అయితే నేను లేను. ఇప్పుడు నాకేంటంటే మనకు ఇవ్వడం ద్వారా ఇంకా వాళ్లకు కూడా హెల్ప్ఫుల్ గా ఉండి మన జాతికి మేలు చేకూర్చాలనే ఆలోచనలో మాత్రమే నేనున్నాను.
మంచి మాట అన్నారు. అందుకు ఉన్నవాళ్ళు బీజేపీలో గిరిజన మోర్చా నాయకులు మీకు సహకరిస్తారని నమ్మకం మీకుందా?
ఉందండి, సహకరిస్తారనుకుంటున్నాను. ఒకవేళ ఆ పదవి మనకు వచ్చి మనల్ని చేయమంటే సహకరిస్తారని నమ్మకమే ఉంది. అందరికీ నేను ఎక్కువ పాజిటివ్ గానే ఆలోచిస్తాను.
ఇదండి హీరాలాల్ గారితో ఈ రోజు మనం తీసుకున్న వారి అభిప్రాయాలు. గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షుడిగా నాకు ఇస్తే నేను మరిన్ని సేవలు చేసి చూపిస్తాను. అంటే ఉన్నవాళ్ళు చేయలేదని కాదు, నేను ఇంకా మెరుగ్గా చేస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
అంతే.
అందుకు ఉన్న.